కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. విజయవాడలోని జనసేన పార్టీ కార్యాలయ సిబ్బంది బస చేసే అపార్ట్మెంట్పై పోలీసులు ఇష్టారాజ్యంగా ఎటువంటి కారణాలు చెప్పకుండా సోదాలు చేయడంలో అంతర్యం ఏమిటని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన అపార్ట్మెంట్పై దాడులకు పాల్పడిన వారిపై చర్యలు తప్పవని వారు హెచ్చరించారు. మంగళగిరి సీఐ బుధవారం రాత్రి పోలీసులు ఎవరి అనుమతి లేకుండా సోదాలు చేయడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు వారు తెలిపారు. జనసేన టీడీపీలో పొత్తు ఇప్పటికే ఖరారు అయినప్పటి నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్కు ఓటమి భయం పట్టుకొని దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడని దుయ్యబడ్డారు. ముఖ్యమంత్రికి చేతనైతే ప్రజాస్వామ్యంగా ఎదుర్కోవాలి తప్ప పరోక్షంగా పోలీసులను అడ్డం పెట్టుకుని ప్రతిపక్షాలపై దాడులు చేయడం దారుణమని మండిపడ్డారు.
మా జనసేన పార్టీ ఆఫీస్ పక్కన మా జనసేన పార్టీ మా పవన్ కళ్యాణ్ గారి భద్రతా సిబ్బంది మరియు ఆఫీస్ కార్యాలయ సిబ్బంది, సోషల్ మీడియా సిబ్బంది అందరూ కూడా బస చేసేటువంటి అపార్ట్మెంట్ పైకి పోలీసులు దాడి చేసి అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా భయభ్రాంతికి గురి చేసి, ముఖ్యంగా గోడ దూకి, అంటే రాత్రి పది పదిన్నర టైంలో బీగాలు వేసింటే గోడ దూకి లోనికి ప్రవేశించారు పోలీసులు. అక్కడ ఉన్నటువంటి మంగళగిరి ఏరియాకు ఉన్నటువంటి సిఐ పోలీస్ సిబ్బందితో అక్కడ రైడ్ చేసి ఈ విధంగా రైడ్ చే రైడ్ చేయడం, దాడులు చేయడం హేయమైన చర్య. దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు ఎప్పుడైతే ఖరారైందో ఆ రోజు నుంచి ఆయన ఓటమి భయంతో దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ విధమైనటువంటి దుశ్చర్యలు పాల్పడుతూ ఉన్నాడు. ఇది మంచిది కాదు, ఇది హేయమైన చర్య. జగన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాం, నీకు నీకు చేతనైతే ప్రజాస్వామ్యయుతంగా ఎదుర్కోవాలి, కానీ ఈ విధంగా పోలీసులు అడ్డు పెట్టుకొని పోలీసులతో దాడులు చేసి విజయం సాధించాలంటే కలలో కూడా ఈ జన్మలో అయ్యే పని కాదు. ఒకటి గుర్తుపెట్టుకో, ఓడిపోయేది ఖాయం. రెండు నెలల తర్వాత ప్రజాప్రభుత్వం వస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి దాడులపై ఎంక్వైరీ లేపిస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క దాడులకు పాల్పడిన, అక్రమ దాడులకు పాల్పడినటువంటి అధికారుల పైన తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాత్రి చేసినటువంటి అధికారులపైన ఇప్పటికైనా పోలీసు ఉన్నత ఉన్నతాధికారులు ఎంక్వైరీ అయింది. ఎందుకంటే అక్కడ ప్రవేశించి రూముల్లోకి వెళ్ళడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది పైన దుర్భాషలాడారు. అది అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ వాచ్మెన్ భార్య ప్రతిఘటిస్తే మీరు వెళ్ళేయట్లేదు, రాకూడదు అని చెప్తే ఆమె మీద మహిళని కూడా చూడకుండా వాచ్మెన్ భార్యని నానా బూతులు తిట్టారు పోలీసులు. ఎక్కడ పోతున్నారు మీరు? చట్టాలు లేవా మీకు? అసలు మీ పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఉన్నతాధికారులు కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూ ఈ విధంగా దాడులకు పాల్పడితే జనసేన పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడరు. ఒకే వాళ్ళ ఉద్దేశం, అక్కడ దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి అక్కడ గంజాయి పెట్టి లేకుంటే ఇతర మారణాయుధాలు ఏమైనా పెట్టి వారి మీద అక్రమ కేసులు బనాయించాలని చెప్పేసి ఒక పథకం ప్రకారం రాత్రిపూట దాడులు చేశారు. మీరు ఎవరు ఎవరు పర్మిషన్ తీసుకున్నారు, ఇక్కడ ఎట్లా ఉంటారు మీరు అంటారంట. సీఏ గారికి తెలుదా? వా అక్కడ అపార్ట్మెంట్ తీసుకొని జనసేన పడి దాదాపుగా సంవత్సరం పైన అయిపోయింది. మీరు అది కూడా కనుక్కోకపోతే ఇంకెందుకు మీరు డ్యూటీలు చేస్తున్నట్లు? అన్నీ తెలుసు మీకు, కానీ అధికార పార్టీ వాళ్ళు చెప్పేదానికి వత్తాసు పలుకుతూ వాళ్ళ ఆదేశానుసారం ఇది మంచిది కాదు. జగన్ రెడ్డి, ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఎదుర్కోవాలి, కానీ ప్రజలకు సేవ చేయండి. మీకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, ఏం చేశారు మీరు? ఈరోజు మీరు మీ పరిస్థితి మీకే అర్థం కాలే. మీరు ఓడిపోతామని చెప్పి మీకే తెలిసిపోయింది. ఐదేళ్ళు అవకాశం ఇచ్చింది ఎందుకు మీ ప్రజలకు? ప్రజలు మీకు ఎందుకు ఇచ్చారు? ప్రజాసేవ చేసుకొని మళ్ళీ మీకు అవకాశం కల్పించుకోవాలని. కానీ మీరు చేస్తున్న పని ఏమి? ప్రజాసేవ చేయకుండా, ప్రజలకు మంచి పనులు చేయకుండా, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రాన్ని అల్లకల్లోలం పట్టిస్తూ దౌర్జన్యాలతో, భూ కబ్జాలతో భూ కబ్జాలతో ఇసుక దోపిడీతో, మద్యం వ్యాపారులతో వ్యాపారంతో కోట్లాది రూపాయలు, లక్షలాది కోట్లు సంపాదిస్తూ ఉన్నారు మీరు. ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి? మీకు తెలుసు అభివృద్ధి చేయలేదు ఈ రాష్ట్రం, ఓడిపోతారని మీకు తెలుసు. మీరు అభివృద్ధి చేసిందే ఇవన్నీ ఎందుకు మీరు చెప్పండి? తప్పులు మీరు చేసి ఈరోజు ప్రతిపక్షాలపైన దాడులు చేసుకుంటూ ఈ విధమైనటువంటి దుశ్చర్యలు పాల్పడుతూ ఉన్నారు. ఒకటే చెప్తాను అధికారులు కూడా, ఇప్పటికైనా మీరు ఆలోచించండి. ఇక రెండు నెలలు కూడా లేవు ఎలక్షన్లు, రెండు నెలలు ఉన్నాయి దాదాపుగా. ఈ రెండు నెలలకు ఏర్పడేది ప్రజాప్రభుత్వం.
మళ్ళీ మీరే ఇబ్బందులు పడతారు. అనవసరంగా ఈ యొక్క జగన్ రెడ్డి మాటలు, ఈ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళ మాటని మీరు ఇటువంటి తుచ్చలకు పాల్ప పాల్పడవద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎందుకు ఈ ప్రభుత్వం మనకు, ఎందుకు ఈ జగన్ రెడ్డి మనకు, ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది. సార్ ఎక్కడ బయటికి వెళ్తే సిగ్గుచేటయ్యా. మీకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఎక్కడ అని చెప్పేది లేకుండా అయిపోయింది, పేరు లేదు. ఇది ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం, ఈ ముఖ్యమంత్రి తీసుకొచ్చినటువంటి దౌర్భాగ్య స్థితి. ఏం చేసావు చెప్పు? ఉపాధి ఏమైనా కల్పించావు? యువకులకి ఏమైనా ఉపాధి అవకాశాలు కల్పించావా? డిఎస్సి అని చెప్పి నాటకం ఆడావు. ఏది డిఎస్సి? తెలుసు, ఎలక్షన్ ఏదో కంటితుడుపు చర్యగా ఏదో డిఎస్సి విడుదల చేయాలంటే విడుదల అని చెప్పి ఈ విధంగా నోటిఫికేషన్ ఇచ్చావు నువ్వు. ఇప్పుడు కోర్టు స్టే వచ్చి నిలిచిపోయింది. నీకు తెలుసు కోర్టు స్టే వస్తుంది కూడా. ఈ టైంలో ఎవరు కూడా ఎలక్షన్ పది నెల రోజులు ఉంది, ఈ టైంలో ఎవరన్నా కానీ నోటిఫికేషన్ ఇస్తారా నెల రెండు నెలల ముందు? ఊరికే ఏదో ప్రజలు మాకు ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ అని చెప్పేసి తుఫాన్లు బాధితుల కోసం ఇచ్చారని చెప్పేసి ఒక కంటి తుడు చర్యగా రైతులకు ఏం చేసావయ్యా నువ్వు? ఎందుకే వేయలే నీకు ఓటు? తెలుసు నీకు ఓడిపోతారు రైతులు, నన్ను తొక్కిపడేస్తారని చెప్పి తెలుసు మీకు. రైతులు కన్నీరు పెట్టి తుడుపు చర్యగా ఏదో ఇన్పుట్ సబ్సిడీ అని చెప్పేసి ఏదో బటన్ నొక్కేవి ఈరోజు. అది ఎప్పుడు పడుతుందో తెలియదు. ఆ వచ్చే అమౌంట్ కూడా ఏ రోజు అకౌంట్లో పడుతుందో ఎవరికి తెలియదు. ఏదో నేనేదో అభివృద్ధి చేస్తున్నా ఈ రాష్ట్రానికి అని చెప్పేసి చెప్తా ఉన్నావు. ఖచ్చితంగా ప్రజలు నీ గుణపాఠం చెప్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. నువ్వు సిద్ధం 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 అంటున్నావు. నీ మీద యుద్ధం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ప్రతిపక్షాలు సిద్ధంగా ఉన్నాయి. యుద్ధ సిద్ధం కాదు, నువ్వు ఓడిపోయేకి సిద్ధంగా ఉండవు. నిన్ను ఓడగొట్టేకి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ప్రతిపక్షాలు సిద్ధంగా ఉన్నాయి. నీ యొక్క అరాచకాలకు, దుర్మార్గాలకు బలైన పలు.
హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.